మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కంటాయపాలెం గ్రామంలో సిపిఎం గ్రామశాఖ మహాసభలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఎం జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్, జిల్లా కార్యవర్గ సభ్యులు బొల్లం అశోక్, మండల కార్యదర్శి ఎండి యాకూబ్ మరియు పిఎన్ఎం జిల్లా కార్యదర్శి నక్కా సైదులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, పాలక పార్టీలు ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తున్నాయా లేక ప్రజల కీడు కోసం పనిచేస్తున్నాయా అనే భావన స్పష్టంగా మహాసభలో చర్చించుకుని ప్రజల కోసం మనం చేసిన పనుల్ని, ఉద్యమాలను సమీక్షించుకుని రాబోయే మూడేళ్లలో పాలకవర్గం అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై సంఘటితంగా పోరాటాలు చేయాలని సిపిఎం కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మహాసభలు గ్రామ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు ఈ సంవత్సరం జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే గ్రామ సభలు సెప్టెంబర్ మాసం అంతా జరిగాయి. అక్టోబర్ మాసంలో మండల మహాసభలు, నవంబర్ డిసెంబర్లో జిల్లా మహాసభలు, జనవరిలో సిపిఎం తెలంగాణ రాష్ట్ర మహాసభ సంగారెడ్డిలో ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముప్పై తారీఖు ముప్పై ఒకటో తారీఖు వరకు జరుగుతూ ఉంది. అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రం మదురై లోపల ఏప్రిల్ రెండు నుంచి ఆరు వరకు జరుగుతున్నాయి. ఈ మహాసభలు గ్రామ స్థాయి నుంచి అఖిల భారత స్థాయి వరకు ప్రజలు క్షేత్రస్థాయి నుంచి దేశ రాజకీయాలను శాసించేటువంటి పాలక పార్టీలు ప్రజల మేలు కోసమా ప్రజల కీడు కోసం పనిచేస్తున్నటువంటి విషయాన్ని స్పష్టంగా మహాసభల్లో చర్చించి, మరి మనం గత మహాసభ నుంచి ఇప్పటి వరకు ప్రజల కోసం చేసిన పోరాటాలు, ప్రజల కోసం మనం చేసినటువంటి పనులను సమీక్షించుకొని రాబోయే మూడేళ్లలో పాలక వర్గాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాల మీద సంఘటితంగా పోరాటాలను ఉధృతం చేసి ఇలా బీజేపీ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తాను ఇలా సొంత బలంతో రాలేదనే విషయాన్ని మర్చిపోయి ఇవాళ మొత్తం దేశ రాజ్యాంగాన్ని అది అవమానపరిచేటట్టు దేశ రాజ్యాంగాన్ని మారటం కాదు, ఇలా జమిలీ ఎన్నికల పేరు మీద సర్పంచ్ వార్డు నెంబర్ కాంచి మొదలైతే పార్లమెంటు సభ్యుని వరకు ఒకేసారి ఎన్నిక జరగాలని చెప్పి ఒక నియంతృత్వ అప్రజాస్వామిక విధానాన్ని కేబినెట్ ఆమోదించి రేపు ఇది అమలైతే ఇవాళ ప్రజాస్వామ్యమే అపహాస్యం పాలయ్యే ఉంది. భారత రాజ్యాంగం అపహాస్యం అయ్యేటువంటి ప్రమాదం ఉంది. భారత ప్రజల యొక్క ప్రజాస్వామ్యం బజార్న పడేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకు బీజేపీ ఇంత పెద్ద మరి కార్యానికి తలపెట్టిందంటే బీజేపీ పలుకుబడి తగ్గింది. బీజేపీని అప్రజాస్వామిక బీజేపీని దేశంలో దించడం, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొన్నటిదాకా అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఏదైతే చేయలేదో అది నేను చేస్తున్నాను అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆరు పథకాల అమలు, అలా ఒక్కటి రెండు ప్రజలను సంతృప్తిపరిచేటి మేము చేసినామంటే సరిపోదు. ఇలా ముసలోళ్ళ పెంచాలు రెండు వేల నుంచి నాలుగు వేలు ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు అన్నది, కానీ ఇలా మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి తన స్థానాలు తగ్గినాయి. ఏదైతే రాముని అక్షంతలు దేశమంతా పంచి ఇవాళ ఎప్పటి నుంచో ఆరాధించుకునే రాముడు బీజేపీ సొమ్మైనట్టు ప్రచారం చేసుకున్నా ప్రజలు అది గమనించి అయోధ్యలోనే బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఎందుకంటే ఇక్కడ మా ఇల్లు ధ్వంసమైనాయి, మా భూములు తీసుకున్నారు, మరి మీరు విమానాశ్రయాలు కట్టినరు, మమ్మల్ని ఈ ఊళ్ళో లేకుండా చేశారని చెప్పి ప్రజలందరూ తిరస్కరించారు. దేవుణ్ణి అందరం పూజిస్తాం, కానీ దేవుని పేరు మీద ఆకలిని, పేదరికాన్ని, ధరలు పెంచేటువంటి విధానాన్ని, ఉద్యోగాలు లేని విధానాన్ని, ఆస్తులను, ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పే విధానాలు మోడీ చేస్తున్నారని నగ్న సత్యం తెలిసింది. కాబట్టి ఇలా మోడీని బలహీనపరిచేటువంటి, మోడీని కట్టడి చేసే పని మొన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రారంభమైంది. రాబోయే కాలంలో అది ఉధృతమైంది.
ఆ రకమైన కృషిని మరింత బలమైన పేరు మీద అందరికీ ఇల్లు కట్టిస్తానన్నాయి. ఈ క్షేత్రస్థాయిలో పేద ప్రజలు అందరికంటే అడుగున ఉన్న జనానికి నువ్వు ఇవాళ ఇస్తున్న వాగ్దానాల అమల్లో ఎందుకు ఆలస్యం అవుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కట్టడి చేసే పనిని ఇవాళ ఈ మహాసభలు చర్చిస్తూ ఉన్నాయి. అందుకోసం అటువంటి ప్రజల పక్షాన కొట్లాడేటువంటి శక్తిని పెంచుకోవడానికి అన్ని స్థాయి మహాసభలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఆ మహాసభల విజయవంతానికి ఇలా కంటపాలెంలో ఈ గ్రామ స్థాయి మహాసభ జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో పోరాటాల ఎదుగుదలకు ఈ మహాసభలు ఓ తార్కాణంగా ఉంటాయి, తీర్మానాలు చెప్తూ ఉంది. Thank you.